గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదు నైని యాదగిరి. నిన్ను టిడిపి నుండి తన్ని తరిమేస్తే కాంగ్రెస్ ఆదరించింది, అది మర్చిపోయావా అని ప్రశ్నించారు నేతలు. నైని యాదగిరిని టిడిపి నుండి తన్ని తరిమేస్తే కాంగ్రెస్ పార్టీలో రాజకీయ భిక్ష పెట్టిన డీసీసీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలను సహించేది లేదని గజ్వేల్ కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, ఆయా మండలాల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, తమ్మిలి శ్రీనివాస్, రవీందర్ రెడ్డి, సందీప్ రెడ్డి, లింగారపు కృష్ణాగౌడ్, మాజీ ఎంపీపీ మోహన్, మెదక్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రవీందర్ గుప్తా తదితరులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. రాజకీయ లబ్ధి, నామినేటెడ్ పదవుల కోసం పాకులాడుతున్న నైని యాదగిరి, మద్దూరి మల్లారెడ్డి, శ్రీనివాస్ గుప్తా లాంటి వ్యక్తులకు పదవులు కట్టబెట్టిన నర్సారెడ్డిని విమర్శించడం తగదని, వారు గత చరిత్ర గుర్తు చేసుకుంటే బాగుంటుందని హితవు పలికారు. కనీసం కౌన్సిలర్ గా గెలవని నైని యాదగిరి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీలో విభేదాలు సృష్టిస్తూ పక్క పార్టీల వైపు చూడడంతో ఆయనను పక్కన పెట్టినట్లు స్పష్టం చేశారు. వంద ఎకరాల వంశపారంపర్య ఆస్తులను రాజకీయం కోసం నర్సారెడ్డి ఖర్చు చేయగా పదేళ్ల కేసీఆర్ ప్రభుత్వ హయాంలో వీరు ఎక్కడ దాక్కున్నారని నిలదీశారు. రెండు వేల పద్నాలుగులో ఎంపీ ఉప ఎన్నికల సమయంలో ఎన్నికల ఇన్ఛార్జిగా మాజీ మంత్రి గీతారెడ్డి, ప్రస్తుత సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు డాక్టర్ వంశీచంద్ రెడ్డి స్వయంగా మద్దూరి మల్లారెడ్డితో మాట్లాడగా ఆయన చేతులెత్తేసిన విషయం గుర్తుకు తెచ్చుకోవాలని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ద్వారా పదవులు పొంది నాయకులుగా చలామణి అవుతున్న పలువురు నేతలు పద్ధతి మార్చుకోకుంటే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. నైని యాదగిరి పార్టీకి తెస్తున్న చెడ్డ పేరు వెన్నుపోటు రాజకీయాలను ఆధారాలతో పార్టీ అధిష్టానం దృష్టికి తెస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో సుఖేందర్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రెస్ సోదరులందరికీ నమస్కరిస్తూ, అలాగే దానికి ఇప్పుడు మేము నిన్నటి ప్రెస్ మీట్లో భాగంగా నర్సన్నపై అనుచిత వ్యాఖ్యలు చేసిన యాదగిరి గారి గురించి, ఆయన చరిత్ర గురించి మాకంటే ఎక్కువ ప్రెస్ సోదరులకు అందరికీ తెలిసిన విషయమే. అలాగే అందుకంటే ముందుగా ఈరోజు మన ప్రియతమ నాయకుడు శ్రీపాదరావు గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అయితే ఈ యాదగిరికి తన ఆలోచన విధానంలో ఫస్ట్ ఎవరైతే రాజకీయ భిక్ష పెట్టిరో వాళ్ళనే నమ్మక ద్రోహం చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్యలాగుంది. రాజకీయ భిక్ష ఇదివరకు మండల ప్రెసిడెంట్ అయినప్పుడు ఎవరి తోడ్పాటుతోనో, ఎవరో రాజకీయ నాయకుల అండదండలతోని, ప్రతి పైసా ఖర్చుతోనో, ప్రతి కష్టంతోటో మండల అధ్యక్షుడు అయినప్పటికీ కూడా అలాంటి వారినే వెన్నుపోటు పొడిచి వాళ్ళు ఉన్న కార్యక్రమాలు వాళ్ళు వెను వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలన్నీ చేస్తుంటే అది పడలేక ఆ పార్టీలకి వెళ్ళి గెంటి వేస్తే మన నాయకుడు నర్సన్న గారి పునర్జీవం రాజకీయ భిక్ష పెట్టినందుకు ఆయనకి ఈరోజు నిన్న ఆయనపై పెద్ద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడలేనటువంటి మా మా వ్యాఖ్యలు చేసుకుంటూ ఆయన తిరిగితే ఓట్లు పడాయి, ఆయన చేస్తే అవి రావు అనే వ్యాఖ్యలు చేసుకుంటూ మాట్లాడిన సందర్భంగా ఆయన చేసిన ఆయన నిలబడ్డా అన్నాడు, ఆస్తులు ఓడగొట్టుకున్నాడు. ఎప్పుడు వచ్చినావు నువ్వు ఈ పార్టీలకు? ఎన్ని రోజులైంది నువ్వు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి? నువ్వు రాగానే నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ప్రచార కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి ఇప్పించిండు నర్సన్న. నువ్వు ఎన్ని ఎన్ని రూపాయలు ఇచ్చినావు, ఎన్ని ఎకరాలు రాసి ఇచ్చినావు, ఎంత భూమి ఇచ్చినావు, అది మొదలు గుర్తుంచుకో. అలాగే నీకు నువ్వు నిలబడ్డావు, ఆస్తులు ఓడగొట్టుకున్నా అంటున్నావు, నీ ఆస్తులు ఎన్ని ఉన్నాయో అందరి గజ్వేల్ ప్రజలకు, మాకంటే ఎక్కువ గజ్వేల్ ప్రజలు అందరికీ తెలుసు. ఆయనకు నర్సారెడ్డి గారికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో, వంద ఎకరాల ఆసామి ఇవాళ పది ఎకరాలు లేకుండా అయిండు. నీకు నీ దగ్గర ఎంత ఉండనో ఇవాళ ఎంత అయింది? నువ్వు ట్వెల్త్ వార్డులో నేను బై ఎలక్షన్ నిలబడ్డా అంటున్నావు, నిలబడ్డావు. నిలబడ్డప్పుడు ఎంత ఇచ్చిండు ఆయన? ఆయన ఇచ్చింది సాక్ష్యం నీ గోపాలరావు, నీ ఎంబడున్న గోపాలరావే సాక్ష్యము. గోపాలరావు పోయి అదే బుక్క రమేష్ దగ్గర పది లక్షలు మూడు రూపాయల మిత్తి లెక్క తెచ్చిస్తే మూడున్నర లక్షలు మిత్తితో అదే గోపాలరావు పోయి కట్టొచ్చిండు. గోపాలరావు ఉన్నాడు కదా, సాక్ష్యం దొరకరా మాట్లాడదాం, గోపాలరావు కాదంటాడేమో అది ఆ విషయము. అలాగే నీకు సరిపోలే పైసలు, నేను నిలబడ్డా, నన్ను ఉత్తర నిలబడ్డారు, బై ఎలక్షన్ నేను గెలవలేనంటే అందరం ఇక్కడున్న ప్రతి ఒక్కరు మనిషి ఇరవై యాభై వేలు వేసుకొని తొమ్మిదిన్నర లక్షలు అంటే ఆ పేరు చెప్పు, దేడ కట్టినమా ఆడ కట్టినమా, అవి ఎందుకు క్లోజ్ అయినాయో అందరికి ఇంచుమించు అందరికి తెలిసిన విషయమే. అలాంటప్పుడు నీకేడ ఖర్చు అయింది, నువ్వు దేనికి చేసినావు? నువ్వు నిలబడి ఖర్చు పెట్టినా, నా దివాలు తీసుకున్నా, నా ఇల్లు కూడా కొట్టుకున్నా, అది కూడా ఇల్లు కూడా కొట్టుకుని ఏం చేసినావు? ఇవాళ ఆరు వందల మూడు వందల గజాలు ఆ పాలలో నీరు కొనుక్కున్నావు, మూడు వందల గజాలు పాలలో కొనుక్కున్నావు, ఇల్లు కూడా కొట్టుకున్నావు, మొత్తం పార్టీ ఖర్చు పెట్టినా. నువ్వు వచ్చి పార్టీకి వచ్చే తొమ్మిది పది సంవత్సరాలు అయింది, ఎప్పుడు ఖర్చు పెడితివి నువ్వు? పార్టీకి ఏం ఖర్చు పెట్టినావు? ముఖ్యంగా మళ్ళీ ఇంకోటి ఉద్దేశం ఏంటంటే, అలాగే బట్టల మిల్లు వ్యవహారంలో, బట్టల మిల్లులో నీ షటలు నీ షటల సంగతి భాగవతం అంతా గజ్వేల్ ఎప్పుడో కోడే కూసింది. మేము మళ్ళీ యాద చేయడం ఎందుకంటే నీ ప్రవర్తనను బట్టి ఇవాళ యాద చేయడం జరుగుతుంది, ఈరోజు గుర్తు చేయడం జరుగుతుంది పత్రికా సోదరుల ముఖంగా. అలాగే నువ్వు చేసే ప్రతిదీ ప్రతిరోజైనా నిర్బంధం లెక్క బ్లాక్మెయిల్ చేయడము, నాకు రెండు టికెట్లు కావాలి నేను నిలబడతా, ఫస్ట్ మున్సిపల్ నిలబడేటప్పుడు నా భార్య నిలబడాలి, నేను నిలబడాలి, ఇద్దరు మున్సిపాలిటీలు ఉండాలనే ఉద్దేశంతో నువ్వు ఆయనపై ఫోర్స్ చేసి బ్లాక్మెయిల్ చేయడము, నేను ఖర్చు పెడతా అనడము, ఇవన్నీ చేయడం, ఎప్పటికీ నిర్బంధ పెట్టుకుంటా మనిషికి ఆస్తి వచ్చే పరిస్థితి క్రియేట్ చేసి ప్రతిదీ నాకే కావాలి, ఇంకోరికి వద్దు, ఇంకోరికి వద్దు, ఇంకో ఆలోచన వద్దు అనే ఆలోచనలో నువ్వు నువ్వు ఉండడము, నీకు ఆయన ఓట్లు పడాయి, ఆయన తిరిగి తోట నువ్వేరే తిరిగి మేము ఉన్నాం, ఇక్కడ రోజు ఉన్నాము, ఈడు ఉన్నోళ్ళు అందరం ఉన్నాం, ఇక్కడ ఉన్నోళ్ళు అందరం ఉన్నాం. ఓలో ఒకరిద్దరు ఎంపీ ఎలక్షన్లు వచ్చారు కానీ మిగతా వాళ్ళం అందరం ఉన్నాం. ఇలా మ్యాక్సిమం ఉన్నోళ్ళమే, కష్టం చేసిన వాళ్ళమే. ఎవరు నువ్వు నువ్వే కొన్ని కష్టం చేయలే పార్టీకి, అందరం కష్టం చేసినాం, పార్టీని అందరం కాపాడుకున్నాం. నీ స్థాయి అంతా నువ్వు నీకు పునర్జీవం ఇచ్చిన నర్సారెడ్డిని పై విమర్శించే స్థాయి అయితే నీది కాదు యాదగిరి. అదే ఆలోచించుకోవాలని నేను ఈ సభాముఖంగా వేడుకుంటున్నాను. నీవు వేడుకుంటున్నాను అనుకుంటున్నావేమో కానీ హెచ్చరిస్తున్నా, ఆలోచించాలి, బలాబరే ఆలోచించుకుంటూ నేను ఎందుకు మాట్లాడుతున్నా నర్సారెడ్డి గారి గురించి అనే ప్రతి విషయాన్ని నువ్వు మనసులో పెట్టుకోవాలి. మాట్లాడేటప్పుడు నాలుకేను నాలుకేను మంచిగా మడత పెట్టుకొని మాట్లాడుకుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు నీకు. నీవు నీ ఆలోచన విధానం నువ్వు తప్పు పెట్టుకొని నువ్వు నువ్వు చేసే పనులను నువ్వు చేసే కార్యక్రమాలను తప్పు పెట్టుకొని నిన్ను ఆల్రెడీ ఓ టీడీపీ పార్టీలోకి వెళ్ళి గెంటేసిర్రు, గెంటేసి ఈయన భిక్ష పెట్టిండు. అది మాత్రం బాగా గుర్తుంచుకో. ఈ భిక్షను కూడా ఈయనను కూడా బ్లాక్మెయిల్ చేస్తే వద్దనుకున్నాడు, వద్దనుకునేది కూడా కాదు, నీకు ఇస్తా అన్నాడు. నీకు ఇంకో టర్మ్కు రిజర్వేషన్లో భాగంగా ఉన్నది ఇస్తా అని కూడా అందరి ముందర పది మంది ముందర కూర్చుని పెట్టి చెప్తే కూడా లేదు నాకు కావాలి, నాకు ఇదే కావాలని మొండి నీకు వస్తే తప్ప వేరే వాళ్ళకి ఇస్తే పైసలు ఇచ్చినట్టు, నీకు వస్తే పైసలు ఇచ్చినట్టు. అదే పైసలు ఇచ్చి ఇచ్చిన పదవులు అంటుండు. నేను పైసలు ఇచ్చినా నేను ప్రమాణం చేస్తా దేవుని మీద, ఇప్పుడు ఇదే ఇది అయిపోగానే సమావేశం అయిపోగానే దేవుని మీద నేను ప్రమాణం చేస్తా, నువ్వు కూడా రా పోదాం తడి బట్టలతో దొరదాం, నేను పైసలు ఇచ్చినా నాకు పదవి ఇచ్చిండు ఆయన, నా కష్టం నేను కూడా ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో చేస్తున్నా, కాంగ్రెస్లో చేస్తేనే ఇచ్చారు పదవి. నీకు నువ్వు వచ్చిన పదేళ్ళకు నీకు రావాలి పదవి అని నీ ఆకాంక్ష ఉన్నది, మా అందరికీ ఉండదా? అలాగే ముఖ్యంగా నీకు ఇలాంటి బైపాస్ రోడ్లో ఉన్నాయి, వక్బోర్డు భూములు ఉన్నాయి, సో ఇంకో టీఆర్ఎస్ నాయకుని ఆధ్వర్యాన ఇద్దరు కలిసి అమ్ముకునే ఉన్నాయి, అవన్నీ తీస్తాం బయటకు, అవన్నీ ఉన్నాయి. నువ్వు చెరువు శిఖంలో భూమి ఉన్నది, అవన్నీ తీస్తాం బయటకు, అవన్నీ ఉంటాయి, అవి ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకుంటే మేము మాట్లాడతలేం, ప్రతి ఆధారంతోనే మాట్లాడుతున్నాము. ఇందిరా పార్క్ చేరొస్తా కానీ అంటున్నావు కదా, రేపా ఎల్లుండా నువ్వే టైమి మేము ఆధారాలు పట్టుకొని వస్తాం, విత్ కంప్లైంట్తో ఆధారాలు పట్టుకొని వస్తాం. ఈ సభాముఖంగా యాదగిరి గారు మీరు జాగ్రత్తగా వండుకుంటూ నువ్వు మంచి మంచి నువ్వు పార్టీ కష్టం చేస్తావు, నువ్వు పార్టీ కష్టం చేసుకుంటాలి. నాయకుని నువ్వు డీసీసీ ఇప్పించే స్థాయి అని ఆయనకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి నేను ఇప్పించిన అంటున్నావు, నువ్వు ఇప్పించే స్థాయి ఉంటే నువ్వే పెద్ద నాయకుని అవుతావు, దానికి ఆయనపై బురద చల్లడం ఎందుకు? నువ్వు నువ్వే పెద్ద నాయకునిగా వద్దంటలేరు కదా. అయితే నువ్వు మూడు ఆ పార్టీలే కదా ఆయన నిలబడుతూ వచ్చినావు, ఈ పార్టీలో ఆయన ఇచ్చిన భిక్షకు ఆయననే డీసీసీ ఇప్పించేంత స్థాయి ఉన్నాను. నీ మాటలు సమంజసం కాదు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
సమావేశంలో మాట్లాడినటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ వాది కాడు. ఎందుకు అంటున్నామంటే వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టింది మా నాయకుడు నర్సారెడ్డి గారే. వాళ్ళు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే బాపతి గారు వీళ్ళు. ఎందుకు అంటున్నామంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వాళ్ళు దయ్యాలు వేదాలు పలికినట్టు మాట్లాడిరు. వాళ్ళు గతం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎవరు అనేది గజ్వేల్కి చెందినటువంటి బయ్యారం మల్లారెడ్డి గారి కానివ్వండి, మనోహరాబాద్ మైపాల్ రెడ్డి మళ్ళీ ములుగు శ్రీనివాస్ గుప్తా గారు కానివ్వండి, మీరు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎక్కడ దాక్కున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గడ్డు కాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు పార్టీకి పనిచేయకుండా దాక్కున్న సంగతి ప్రతి కార్యకర్త ఎరుక. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎంపీ బై ఎన్నికలలో గజ్వేల్ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మాజీ మంత్రి గీతారెడ్డి గారి కానివ్వండి, సిడబ్ల్యూసి ఆహ్వాని శాశ్వత ఆహ్వానితులు వంశీచంద్రెడ్డి గారు, ఆనాటి కల్వకుర్తి ఎమ్మెల్యే గారు మా గజ్వేల్కి ఇన్ఛార్జ్గా వచ్చారు. ఆ రోజు మా వంశీచంద్రెడ్డి గారిని తీసుకొని స్వయంగా మల్లారెడ్డి గారి ఇంటికి పోయి పోవడం జరిగింది, బయ్యారం మల్లారెడ్డి గారి ఇంటికి. మీరు యాక్టివ్గా లేరు, కొద్దిగా యాక్టివ్ కంటే పార్టీలో ఎలక్షన్స్ ఉన్నాయంటే నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేయలేను, నాకు కాంగ్రెస్ పార్టీ నాకు మోసం చేసిందని చెప్పి వంశీచంద్రెడ్డి గారి ముఖం మీద చెప్పిన నాయకుడిని నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నైతిక అర్హత ఎక్కడాన్ని ప్రశ్నిస్తున్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోకుండా నర్సన్న గారు డిసిసి అధ్యక్షులైన తర్వాత నీకు ఒక మండల ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాజకీయంగా ఒక పేరు సంపాదించుకొని ఈరోజు పదవి ఇచ్చినటువంటి నర్సారెడ్డి గారిపై ఈ తిరుగుబాటు మాట్లాడి మాట్లాడడం చూస్తుంటే మీ వ్యవ వ్యవహారం ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు నీకు పార్టీ ప్రెసిడెంట్ కాకముందు నీ స్థాయి ఏందో ప్రజలు గజలను ఎంతమంది గుర్తుపడతారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో నాయకుడు, పెద్ద నాయకుడు అని చెప్పుకుంటున్నాం, ఇంకో నాయకుడు ఎస్టీటీ బూత్ నడుపుకున్నటువంటి నాయకుడు, ఆయనకు ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి, ఏ విధంగా ఆస్తులు సంపాదించుకుంటూ ఆయన ఆస్తులు ఏ విధంగా పోగొట్టుకున్నాడో గజల ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన స్థాయి నర్సారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. నీకు రాజకీయంగా ఎవరైతే సహకరిస్తారో వాళ్ళకే నువ్వు వెన్నుపోటు పంగనామాలు పెట్టే నాయకుని నువ్వు. నీ గత చరిత్ర అంతా తెలుసు. టీడీపీలో కానీ కాంగ్రెస్లో కానీ నువ్వు నీకు పోటీ వచ్చే నాయకులపై ఏ విధంగా పెద్ద నాయకుల నాయకుల వద్ద అణగదొక్కేటో చాలా మందికి తెలుసు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమికి పూర్తి కారణం నాని యాదగిరి అని చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా టికెట్ల విషయంలో తనకు తన భార్యకు ఇస్తే పోటీ చేస్తాం, ఆ ఆ నాయకుని టికెట్ ఇయ్యద్దు, ఈ నాయకుని టికెట్ ఇయ్యద్దు అని బ్లాక్మెయిల్ చేసిన ఘనత నీది. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఓటమి కారణం పూర్తిగా నాని యాదగిరి మున్సిపాలిటీలో అని ప్రతి కార్యకర్త బా బాధపడ్డారు. అంతేకాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినా కూడా నర్సన్నను టీఆర్ఎస్ లో పోవాలని లాబింగ్ చేసి ఒత్తిడి పెంచింది కూడా నాని యాదగిరి. ఆ విషయం గతం మర్చిపోవద్దు యాదగిరి గారు. ఎందుకంటే నర్సన్నను ఈరోజు పార్టీ మానే విధంగా ఒత్తిడి చేసింది కూడా మీ మీ టీమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో మా గజ్వేల్ పట్టణానికి చెందిన ఒక నాయకుడు ఉంటాడు, ఆయన ఎవరో గజ్వేల్ ఎవరికి తెలియదు. కేవలం నర్సన్న ఆయనకు టౌన్ ప్రెసిడెంట్ ఇవ్వడంతో ఈరోజు నేను ఓ నాయకుడిగా అని చెప్పుకొని తిరుగుతున్నాడు. అసలు నీ స్థాయి ఏదో, మీ స్థాయి ఏదో తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడాలి. మీరు పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీ లైన్ దాటితే తిరుమల మల్లన్న పట్టిన గతే మీకు పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.